హాయ్ అండి, నేను మీ Shweta. Welcome to Swetha vlogs. So ఈరోజు thumbnail చూసారు కదండి, 300 రూపాయలకి 2 pizzaలు మీరు ఇంట్లోనే చేసుకోవచ్చండి. సమ్మర్ వచ్చేసింది అండ్ స్కూల్స్కి హాలిడేస్ ఇచ్చేశారు. పిల్లలకి మీ చేతులతో మీరే అతి తక్కువ ఖర్చుతో pizza చేసి పెట్టచ్చండి. చూడండి మన pizza ఎంత కలర్ఫుల్గా ఉందో అండ్ దాని క్రస్ట్ కూడా చాలా థిన్గా వచ్చిందండి. సో ఈ pizza ఎలా తయారు చేయాలో అలాగే దానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా మనం ఇప్పుడు చూసేద్దాం. సో నేను వచ్చి pizza బేస్ తీసుకున్నానండి. ఇది రెడీమేడ్గా మార్కెట్లో మీకు దొరుకుతుంది. సో ఇలా ఉంటుందండి pizza బేస్. సో అలాగే దీనికి కావాల్సిన వెజిటబుల్స్ అండి, మీకు ఏ వెజిటబుల్ కావాలన్నా మీరు యూస్ చేసుకోవచ్చు. సో నేను వచ్చి baby corn, tomato, capsicum, onions ఈ 4 వెజిటబుల్స్ తీసుకున్నానండి. అలాగే దీనికి మెయిన్ వచ్చి చీజ్ అండి. సో ఇది మొజరెల్లా చీజ్, మీకు బయట సూపర్ మార్కెట్స్లో రెడీమేడ్గా దొరుకుతుంది. సో చీజ్ ఎక్కువ యూస్ చేస్తే pizza టేస్ట్ అంత బాగుంటుందండి. అలాగే దీంతో పాటు మనకు బేస్ వచ్చి pizza బేస్ అండి. సో ఈ pizza బేస్ సాస్ కూడా మీకు మార్కెట్లో రెడీమేడ్గా దొరుకుతుందండి. సో pizza బేస్ సాస్ అనేది ఈ pizzaకి మెయిన్ టేస్ట్ తీసుకొస్తుంది. ఇది pizza బేస్ సాస్. దీంతో పాటు pizza హర్బ్ మిక్స్ కూడా ఉందండి. సో అది కూడా తీసుకోండి, ఇది కూడా రెడీమేడ్గా దొరుకుతుంది మీకు మార్కెట్లో. సో pizza బేక్ చేయడానికి నేను ఎలక్ట్రిక్ కుక్కర్లోని బేస్ ప్లేట్ తీసుకున్నానండి. సో ఈ ప్లేట్కి ఆయిల్ గ్రీస్ చేసి pizza బేస్ని దాని మీద పెట్టానండి. సో పెట్టి ఒక ఫోర్క్ తీసుకొని ఎన్ని పిక్స్ చేయగలరు, ఎన్ని పోక్స్ ఇవ్వగలరు అన్ని పోక్స్ ఇవ్వండి. ఇది వచ్చి pizza బేస్ బాగా కుక్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతుందండి ఈ టిప్. తర్వాత మన pizza సాస్ని ప్రతి కార్నర్కి రీచ్ అయ్యేలాగా స్పూన్తో బాగా స్ప్రెడ్ చేయండి. సో ఇలా pizza మొత్తం కవర్ అయ్యేలాగా ఈ సాస్ని మొత్తం స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత మనం తీసుకున్న మొజరెల్లా చీజ్ అండి. సో చీజ్ ఎక్కువ వేసుకుంటే pizza టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ చీజ్ క్యూబ్స్ని చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీరు తీసుకున్న vegetables capsicum, tomato, onion, baby corn, so ఇవన్నీ వేసి చక్కగా మీకు కావాల్సిన డిజైన్లో మీరు మీ pizzaని డిజైన్ చేసుకోవచ్చండి. సో నేను వచ్చి ఒక ఫ్లవర్ మోడల్లో డిజైన్ చేశాను. చూడండి చాలా కలర్ఫుల్గా ఉందండి. లుక్ వైజ్ అయితే అదిరిపోయింది. సో బేక్ కాకముందే మన pizza లుక్ సూపర్ ఉంది. సో ఇలా డిజైన్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఇంకొంచెం చీజ్ స్ప్రెడ్ చేయండి. సో చీజీ pizza అండి, చాలా చీజ్ పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి. చీజ్ స్ప్రెడ్ చేయండి. సో ఇలా ఎక్కువ చీజ్ స్ప్రెడ్ చేసిన తర్వాత మన pizza హర్బ్ మిక్స్ ఉందండి. సో ఈ మిక్స్ని పైన స్ప్రింకిల్ చేయండి. మీకు ఎంతవరకు కావాలో, ఎంత క్వాంటిటీ కావాలో అంతవరకు వేసుకోండి. సో ఇలా వేసుకున్నాక నేను ఈ pizza బేక్ చేయడానికి స్టవ్ మీద ఒక మందపాటి ఎలక్ట్రిక్ అల్యూమినియం కుక్కర్ పెట్టుకున్నానండి. దాంట్లో సాల్ట్ వేసి ప్రీహీట్ చేసుకున్నాను 10 మినిట్స్. తర్వాత మన pizza ప్లేట్ని పెట్టుకున్నానండి. సో 15 మినిట్స్ పాటు దీన్ని ఒక హెవీ లిడ్ పెట్టి కవర్ చేశానండి. 15 మినిట్స్ పట్టింది మన pizza బేక్ అవ్వడానికి. సో చూడండి pizza చాలా బాగా బేక్ అయిందండి. So cheesy.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత చీజీగా ఉందో. సో మీరు కూడా ఇంట్లోనే అతి తక్కువ ఖర్చుతో ఈ pizza తయారు చేయండి. సో ఈ pizza సర్వ్ చేసేటప్పుడు మీరు మీ ఇంకొంచెం హెర్బ్ మిక్స్ వేసి సర్వ్ చేయండి. చూసారా? సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.